Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part forty five. Friends, please మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే రిషి సినిమాకి వెళ్దామని వసుధారని రెడీ అవ్వమని చెప్పి అయితే అంటాడు కదా. ఆ తర్వాత వసుధార చాలా అందంగా రెడీ అయ్యి రిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రిషి కూడా ఆఫీస్లో తొందరగా వర్క్ చేసి ఇక ఇంటికైతే బయలుదేరతాడు. ఇక వసుధార ఒక బాబుతో, రే ఈరోజు మనం మూవీకి వెళ్తున్నాం రా, మీ డాడ్తో పాటు ఎన్ని రోజులైందో ఇలా మూవీకి వెళ్ళి, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఆనందపడుతూ గుమ్మంలో కూర్చొని ఉంటుంది. ఇక రిషి దారిలో వస్తూ వసుధార కోసం మల్లెపూలు కూడా తీసుకొస్తాడు. ఇక వసుధార రిషి బైక్ హారెన్ విని, అదిగోరా మీ డాడీ వచ్చేసినట్టున్నారని చెప్పి ఇక రిషికి ఎదురుగా వస్తుంది. ఇక రిషి, ఓ వసుధార సినిమా కనేసరికి చాలా తొందరగా రెడీ అయ్యావే అని అంటాడు. దాంతో ఏంటి రిషి నన్ను ఏడిపిస్తున్నావా అని చెప్పి అంటుంది. అయ్యో లేదు వస్తారా, నేను మామూలుగానే చెప్తున్నాను, చాలా అందంగా ఉన్నావు తెలుసా, ఇదిగో నీకోసం మల్లెపూలు తీసుకొచ్చాను పెట్టుకో, నేను కూడా ఫ్రెష్ అప్ అయి వస్తాను, మూవీకి వెళ్దామని అంటాడు. ఇక ఆ తర్వాత వస్తారా ఆ మల్లెపూల్ని పెట్టుకొని ఇక అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇక రిషి, వసుధార నిజంగా ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు, అయినా ఈ పూలు పెట్టుకుంటే ఇంకా అందం పెరిగిందని అంటూ ఉంటాడు. ఇక వస్తారా, హలో రిషి, ఇప్పటికే మూవీకి టైం అవుతుంది, మళ్ళీ మనం వెళ్ళాలి కదా అని చెప్పడంతో, సరే వస్తారా బాబుని రెడీ చేసావు కదా, సరే జాగ్రత్త అని చెప్పి ఇక ముగ్గురు అయితే బైక్లో మూవీకి అయితే థియేటర్కి అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్స్ అవి తీసుకొని రిషి వసు లోపలికి వెళ్ళి హాల్లో కూర్చుంటారు. ఆ తర్వాత మూవీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక రిషి ఎన్ని రోజులైందో ఇలా ఎంజాయ్ చేసి చాలా హ్యాపీగా ఉంది కదా వస్తారా, ఇలానే మనం ఇప్పటి నుంచి వీకెండ్ వీకెండ్ ప్లాన్ చేద్దాం మూవీకి అని అంటూ ఉంటే ఇక వస్తారా, సరే రిషి నాకెంత హ్యాపీగా ఉందో నీతో ఇలా మూవీకి రావడం అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మూవీ అదంతా చూశాక హ్యాపీగా ఇంటికైతే వస్తారు. ఇక వసుధార, రిషి చాలా రోజుల తర్వాత చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను, అయినా నా మనసులో ఉన్న టెన్షన్స్ అన్నీ పోయాయి అని చెప్పి అంటుంది. ఇక రిషి, ఏంటి వస్తారా నిన్నటి నుంచి నీలో చాలా మార్పు వచ్చింది, ఏం జరిగింది ఏంటి అని అంటుండడంతో ఇక వస్తారా మనసులో ఇన్ని రోజులు అత్తయ్య గారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని బాధపడ్డాను, ఇక అత్తయ్య గారు అలా చేయడానికి ఒక కారణం ఉందని మన కోసమే చేశారని తెలిసింది, అలాగే ఇప్పుడు నాకు ఏ బాధ లేదు, అందుకోసమే ఈ సంతోషం అని మనసులో అనుకుంటూ ఉండడంతో ఇక రిషి, హలో వస్తారా నిన్నే అడిగేది పలకవేంటి అని అంటాడు. ఇక వస్తారా రిషి, ఏం లేదు, ఎందుకు ఆనందంగా ఉంది, అయినా ఎప్పుడు మనం ఇలానే ప్రేమగా ఉందాం రిషి అని చెప్తుండడంతో కొత్తగా ఏంటి మనం ఎప్పుడూ ప్రేమగానే ఉంటామని అంటాడు. ఇక వసుధార, ఏ పరిస్థితుల్లోనూ మన ఇద్దరం ఒకరి మీద ఒకరు ఎంత కోపంగా ఉన్నా మాట్లాడుకోవాలి అని చెప్పి అంటుంది. రిషి, సరే వస్తారా, అయినా ఇప్పుడు ఎందుకు నీకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి, అసలు నెగటివ్ థాట్స్ని నీ మైండ్లో కూడా రానివద్దు అని చెప్పి అంటాడు. ఇక వసుధార, సరే రిషి నేను బాబుకి పాలు కలుపుకొని వస్తాను, కాస్త చూసుకుంటూ ఉండు అని చెప్పడంతో ఇక రిషి బాబుని ఆడిస్తూ ఉంటాడు. ఇక వస్తారా పాలు కలుపుకొని తీసుకొని రావడంతో బాబుకైతే పాలు పట్టిస్తుంది. ఆ తర్వాత ఇక రిషి వసుధార అని ప్రేమగా తన దగ్గరకు వస్తూ ఉండడంతో ఇక వస్తారా ఏంటి ఏంటి శ్రీవారు అని చెప్పి అంటుంది. ఇక రిషి అదే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం కదా అని చెప్పి అంటుంటే అవును హ్యాపీగా ఉన్నామని అంటుంది. ఇక రిషి అలా పై పైకి వస్తుండడంతో ఏంటి రిషి చాలా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పడంతో ఇక ఏంటి భర్తను పట్టుకొని ఎక్కువ చేస్తున్నావు అని అంటావా, ఏంటి వస్తారా, అయినా నువ్వేం చెప్పావు, సంతోషంగా చూసుకోవాలన్నావు, నువ్వు చెప్పినట్టుగానే నిన్ను సంతోషంగా చూసుకున్నాను కదా, మరి నన్ను కూడా నువ్వు హ్యాపీగా చేయాలి కదా, మన ఇద్దరం కూడా హ్యాపీగా ఉండాలి కదా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉండడంతో రిషి వస్తారని చాలా ప్రేమగా అయితే దగ్గరికి తీసుకు.